అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక ముఖ్య టాపిక్తో మేము ముందుకు వస్తున్నాం. ఇప్పటివరకు కూడా చాలా కాలం నుండి వినాయక చవితి ఈరోజు చెయ్యాలా, రేపు చెయ్యాలా, ఎల్లుండి చెయ్యాలా అనేటువంటి ద్వంద్వంలో ఉండిపోయారు చాలామంది ఇప్పటి వరకు కూడా. ఎంచేత తిథుల వ్యత్యాసం వల్ల, ఆచరించే విధానాల్లో తేడా ఉండడం వల్ల చవితి తగులని కొంతమంది, మిగిలిన కొంతమంది, ఇలాగా చాలా కాలం ఓ డిస్కషన్ అయితే నడిచేది ఇంతకుముందు పూర్వం. అయితే ఈనాటికి గణపతికి వచ్చినటువంటి ఈ సంవత్సరం వచ్చినటువంటి సమస్య ఏమిటి అంటే, పెట్టడానికి ఇబ్బంది ఏమీ లేదు. పలానా రోజు వినాయక చవితి మనం పెడుతున్నాం, బుధవారం నాడు ఇరవై ఏడో తారీఖు వినాయక చవితి, ఆ రోజు గణపతిని మనం అక్కడ పెడుతున్నాం, ప్రారంభమవుతున్నాయి నవరాత్రులు. అయితే ఈ సంవత్సరం కొత్త సమస్య ఏమిటి వచ్చింది అనేది ఇప్పుడు చర్చోపచర్చలు జరుగుతున్నాయి. ఏమిటి అంటే, ఈ సంవత్సరం భాద్రపద శుద్ధ పౌర్ణిమ నాడు సంపూర్ణ చంద్రగ్రహణం ఉన్నది భారతదేశంలో. గ్రహణ సమయం ప్రకారం మనం చూసుకున్నప్పుడు, గ్రహణ నియమాల ప్రకారం మనం చూసుకున్నప్పుడు దేవాలయాలు మూసేయాలని, అనంతరము అది మళ్ళీ తలుపులో తీసి సంప్రోక్షణ కార్యక్రమాలు చేసుకోవాలని, అలాగే మన ఇంటి దగ్గర ఉండేటటువంటి దేవతా పీఠాలు ఏదైతే ఉన్నాయో ఆ రోజు ఒకరోజు కూడా దేవత ఆరాధన చేయకుండా ఆ మరునాడు మళ్ళీ ఇల్లు గుమ్మాలన్నీ కడుక్కొని శుభ్రంగా మళ్ళీ సంప్రోక్షణ కార్యక్రమాలు నివర్తించుకొని మళ్ళీ నిత్యంగా చేసిన దీపారాధన కార్యక్రమాలు, దేవాలయంలో నిత్యార్చన కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేసుకునే ఆనవాయితీ అయితే ఉన్నది ఇప్పటివరకు కూడా. అయితే ఇప్పుడు గణపతికి వచ్చిన సమస్య ఏమిటి వచ్చింది? చాలామంది ఇప్పటివరకు ట్రెండింగ్లో ఉండేటువంటి న్యూస్ ఏంటి అంటే, గణపతి నవరాత్రులే చేయాలి, ఏం చేయాలంటే దాన్ని పదిహేను రోజులు, ఇరవై రోజులు, ఇరవై ఒక రోజు చేయకూడదు, చేస్తే ఈ చరప్రతిష్టలు కాబట్టి దీన్ని నిమజ్జనానికి పనిచేయదు కాబట్టి తొమ్మిది రోజులు మాత్రమే దీన్ని పెట్టండి, తొమ్మిదో రోజు ఖచ్చితంగా నిమజ్జనం చెయ్యాలి అనేటటువంటి పరిస్థితి ఇప్పుడు సంఘంలో లోకంలో కల్పించారు. అయితే దీని గురించి కొంత వివరణ మనం మాట్లాడుకుందాం. అసలు మన ధర్మశాస్త్రాల్లో ఉండేటటువంటి నవరాత్రులు ఎన్ని? ఇది అంటే మన ధర్మశాస్త్రాల్లో ఉండేటువంటి నవరాత్రులు నాలుగే నాలుగు నవరాత్రులు.
ఈ నాలుగింట్లోని రెండు నవరాత్రులు గుప్త నవరాత్రులు అని అంటారు. అది ఉత్తర భారతదేశంలోనే తప్పించి మన దక్షిణాదిలో ఎక్కడ కూడా చేయరు. ఇది తాంత్రిక విద్యలకి ప్రధానంగా ఉపయోగించి గుప్త నవరాత్రుల కార్యక్రమం చేస్తారు. దీంట్లో ఆ గుప్త నవరాత్రుల్లోనే ఒకటి మనకి ప్రస్తుతం ప్రాచుర్యం పొందినటువంటి ప్రాచుర్యం పొందినటువంటి దేవత ఎవరైనా ఉన్నారు అంటే ఆవిడ వారాహీదేవి. ఇప్పుడు అందరికీ తెలిసినటువంటి ఫేమస్ దేవత ఆవిడే దీంట్లో. దీన్ని పక్కన పెడదాం. మరి మిగిలిన రెండు ఏమిటి ప్రధానంగా ఆచరించేది, దేశం అంతా ఆచరించేది ఏంటి అంటే, ఒకటి చైత్రశుద్ధ పాడ్యమి నుండి నవమనాడు వరకు, అంటే కొత్త అమావాస్య వెళ్ళిన మర్నాడు ఉగాది ప్రారంభమైన దగ్గర నుంచి శ్రీరామ నవమి వరకు ఉండేటటువంటి వసంత మాసంలో వచ్చేటటువంటి దాన్ని వసంత నవరాత్రులు అనే పేరుతో పిలుస్తారు. ఇంకా రెండోది దక్షిణాయనంలో ఆశ్వేత శుద్ధ పాడ్యమి నుంచి ఆశ్వేత శుద్ధ దశమి వరకు, అంటే నవమనాడు వరకు మాత్రమే తొమ్మిది రోజులు చేసేటువంటి నవరాత్రులు. దశమి పండగ అది పరిగణలో తీసుకోవాల్సిన పనేం లేదు. అంటే ఆ నవరాత్రులు ఆశ్వేత శుద్ధ నవ పాడ్యమి నుండి ఆశ్వేత శుద్ధ నవమనాడు వరకు కూడా ఈ తొమ్మిది రోజులు ఉండేదాన్ని శరన్నవరాత్రులు, శరత్ ఋతువులో వస్తుంది కాబట్టి శరన్నవరాత్రులు అన్నారు. మరి ఈ నాలుగింట్లోనే రెండు ఉత్తర భారతదేశానికి చెందిన, మిగిలిన దేశం అంతా చెందినటువంటి ఈ నవరాత్రులు వసంత నవరాత్రులు, శరన్నవరాత్రులు కాక ఈ గణపతి నవరాత్రులు ఎలా వచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ నవరాత్రులు ఎందుకు వచ్చాయంటే భారతదేశానికి స్వతంత్రోద్యమంలో పాల్గొన్న బాలగంగాధర్ తిలక్ అనే మహాశయుడు బ్రిటిష్ వారిని ఎదుర్కొనేందుకు ఈ నవరాత్రుల గురించి ప్రాచుర్యం తీసుకొచ్చి ఇళ్లల్లో చేసుకోవడం కాదు, మీరు ఈ గణపతిని పబ్లిక్గా చెయ్యండి, సామాజిక స్పృహతో చెయ్యండి అని చెప్పి దీన్ని పబ్లిక్ చేసినటువంటి మహాశయుడు ఎవరు ఉన్నారంటే బాలగంగాధర్ తిలక్ పద్దెనిమిది వందల తొంభై రెండవ సంవత్సరంలో పూణేలో మొట్టమొదటి చేశారు. ఎందుకు చేయవలసి వచ్చింది అంటే అప్పుడు స్వతంత్రోద్యమం చాలా పీక్ స్టేజ్లో ఉండేటువంటి సమయంలో ఎవరైనా నలుగురు ఐదుగురు వ్యక్తులు గుమ్మికూడితే బ్రిటిష్ ప్రభుత్వం ఒప్పుకోనేది కాదు. అంచేత ఎప్పుడూ కనీసం ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని వాళ్ళు జాతీయవాదం గురించి మాట్లాడదామనో లేదంటే బ్రిటిష్ వారి మీద యాజిటేషన్ చేద్దామనో మాట్లాడుకోవడానికి అవకాశం ఇచ్చేటువంటి పరిస్థితి ఆనాడు లేదు స్వతంత్రోద్యమంలో. అటువంటి సమయంలో ఆ బ్రిటిష్ చట్టంలో కూడా కొన్ని లోటుపాట్లు, అంటే సవరణలు, లోటుపాట్లు అంటే లోటు అంటారు దాన్ని, దీంట్లో కొన్ని అమెండ్మెంట్స్ ఇచ్చారు.
దీంట్లో తప్పనిసరి పరిస్థితులు ఎలా చేసుకోండి అనేటువంటి ప్రతి చట్టంలోని అవి ఉంటాయి, లొసుగులు ఉంటాయి. ఆ లొసుగును ఉపయోగించుకొని బాలగంగాధర్ తిలక్ ఏం చేశారంటే, అయితే ఏమిటది ఆ చట్టంలో ఉన్నటువంటిది, నలుగురు ఐదుగురు కలిసి ఎక్కడా కూడా మీరు గ్రూప్లో గుమ్ముకూడకండి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి అని చెప్పి చెప్పారు, వాళ్ళ శ్రేయస్సు గురించి, వాళ్ళ సేఫ్టీ గురించి. కానీ ఒక క్లాజ్ ఏంటంటే అంటే మత సంబంధమైన కార్యక్రమాలు జరిగేటప్పుడు మీరు ఎంతమంది ఉన్నా సరే పర్వాలేదు, మత సంబంధమైన కార్యక్రమంలో మేము తల దూర్చం అని చెప్పి వాళ్ళు ఒక క్లాజ్ పెట్టుకున్నారు. దాన్ని ఆసరా తీసుకొని బాలగంగాధర తిలక్ ఈ గణపతిని ఇళ్లలో చేసే పూజా కార్యక్రమం చేసేటువంటి గణపతిని తీసుకొచ్చి వీధిలో పబ్లిక్గా పెట్టారు. పెట్టి అందరూ ఇక్కడికి వచ్చి భజన చేయండి అని చెప్పి చెప్పారన్నమాట. పేరు భజన, కానీ అక్కడ జరిగేటటువంటిది స్వతంత్ర ఉద్యమం గురించి ఎప్పుడు కూడా డిస్కషన్స్ అయ్యేవి అక్కడ, చర్చోపోదులు, చర్చ చర్చలు జరిగేవి అక్కడ. ఏ విధంగా సహాయ నిరాకరణ చేయాలి, ఏ విధంగా వాళ్ళని ఈ దేశం నుంచి పారగొట్టాలి అంటే అని చెప్పి ఇలాంటివన్నీ కూడా వాళ్ళు అక్కడ ప్లాన్ చేసుకునేవారు అనమాట. అంచేత పూణే పూణేలో, తర్వాత మహారాష్ట్రలో ఏంటి ఇవన్నీ కూడా ఆయా ప్రాంతాల్లో మొట్టమొదటి పుట్టబడ అది రాను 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 అది ఏమైందంటే ప్రతి దాని ప్రతి గ్రామంలోనే ప్రే ప్రతి టౌన్లోనే కూడా ఇది స్వతంత్రోద్యమంలో బాగా ప్రాబల్యం పొందింది, ఇక్కడ ప్రాచుర్యం పొందింది. అయితే ఇది తర్వాత తర్వాత దేనికి సంక్రమించింది అని చెప్పి అడిగింది. దేనికి సంక్రమించింది అంటే ఇది అసలు వినాయకుడు అంటే ఎవరు, ఇది ప్రశ్న అన్నమాట. వినాయకుడు అంటే నాయికా నాయకులు లేనటువంటి వాడు వినాయకుడు, నాయిక నాయకులు లేనటువంటి వాడు వినాయకుడు అని చెప్పి మన పెద్దలు చెప్తారు. కానీ ప్రతి వినాయకుడు విగ్రహం వెనక ఒక నాయకుడు ఉంటాడు. ఇప్పుడు ప్రస్తుతం ఒక నాయకుడు, ఒక లీడర్ లేనటువంటి వినాయకుడు ఉండడు, వినాయక మండపం ఉండదు ఎప్పుడూ కూడా. ఎవడో ఒక లీడరు ఉంటాడు. అంచేత అది ఈ వినాయక నవరాత్రులు ఎలా వచ్చింది అంటే యూనిటీని మనం తెలియపరుస్తుంటుంది అనమాట. ఏమిటి యూనిటీ? గ్రామం అంతా కూడా ఒక యూనిటీ దీంట్లో. కానీ గ్రామం అంతా చేసిన పండగలు వేరు, వినాయకుడి దగ్గరకు వచ్చేసరికి ఎక్కడికక్కడ సబ్ డివిజన్స్ అయిపోతాయి. ఏం చేయంటే ఒక పార్టీ వాళ్ళు వినాయకుడిని పెడితే ఇంకో పార్టీ వాళ్ళు వినాయకుడు పెడతారు, ఒక వీధిలో వాళ్ళు వినాయకుడు పెడితే ఇంకో వీధిలో వాడు వినాయకుడు పెడతారు. అందరూ కలిసిమెలిసి ఉంటారు. కానీ ఒక్క వినాయకుడు తొమ్మిది రోజులు, పది రోజులు, ఇరవై రోజులు ఎన్నాళ్ళైతే ఆ వినాయకుడు ఉంటారో అంతవరకు కూడా ఏ సెక్షన్ ఆ సెక్షన్ విడిపోతారు వీళ్ళందరూ కూడా.
అందు గురించి యూనిటీని తెలియపరుస్తుంది. దీన్ని అట్టే పెడదాం. అంచేత ఈ నవరాత్రులు చేయడానికి శాస్త్రీయమైనటువంటి ఆధారాలు గట్రా ఎక్కడా కూడా లేవు. ఏమిటి ఆయన పిలిపించారు, తొమ్మిది రోజులు పెట్టండి గణపతిని అని చెప్పి చెప్పి అది అలా రాను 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 సాంప్రదాయబద్ధమైపోయిందే తప్పించి నవరాత్రులు అనేది లేదు. ఇప్పుడు రెండో విషయం, అయితే మరి ఇవ గ్రహణం వస్తుంది కదా, ఈ గ్రహణం తాలూకు సమస్య ఏమిటి అని అడిగారు. గ్రహణానికి వినాయక సంబరాలకి సంబంధం ఏం లేదండి. వినాయకుని పెట్టిన తర్వాత మీరు తొమ్మిది రోజులు, పది రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు మీరు ఎన్నాళ్ళు అయితే మీరు అట్టే పెట్టుకుందామని అనుకుంటున్నారో ఎప్పుడు కూడా దీంట్లో అన్నాళ్ళు మీరు ఇంతకుముందు ఏ విధంగా అయితే ఆచరించారో మీరు అలాగే ఆచరించండి. అంతేకాని తొమ్మిది రోజులు నేను చేసి ఇవ్వాలని నియమం అంటూ ఏమీ లేదు దీంట్లోనే. ఐదు నవరాత్రులు చేసేటప్పుడు ఐదు రోజులు అనిపి అనిపించే వాళ్ళు ఉన్నారు, పెట్టినాడు సాయంత్రం అనిపించే వాళ్ళు ఉన్నాడు, మూడు రోజుల నుంచి అనిపించే వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళందరికీ నియమాలు ఎలా వర్తిస్తాయి దీంట్లో? అంచేత మరి ఎందుకు వచ్చింది అసలు ఈ తొమ్మిది రోజులు, పదకొండు రోజులు, పదమూడు రోజులు, పదిహేను రోజులు అనేది ఎందుకు వచ్చింది, ఎందుకు అనుకుంటున్నారు పూర్వం ఇంతకుముందు అంటే, ఇది ఉత్సవాలు, పార్టీలు, గ్రూపులు వీటితో కలిపి ఉంటుంది గ్రామం కానీ ఏదైనా సరే. దీన్ని ఆసరా చేసుకొని వాళ్ళ వాళ్ళ తాలూకు అవతల వాళ్ళకన్నా యువతల వాళ్ళు భారీగా చేయాలి ఉత్సవాలని, ఇంతకన్నా బ్రహ్మాండమైన బొమ్మ పెట్టాలని అవతల వారు, ఇలా రకరకాల ఆలోచన విధానాలతోటి అక్కడ ఉండేటువంటి వ్యక్తుల తాలూకు విధానాలతోటి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అలాంటి సమయంలో నవరాత్రులే చెయ్యాలి అని చెప్పి మనం శాసించి దీంట్లో ఒకే రోజే చెయ్యాలి అంటే వినాయకం అంటే దేవుడికి కానీ మొత్తం ప్రతి గ్రామంలోనే ప్రతి వీధిలోని తగువులు అవుతాయి. తర్వాత గ ఈ ఈ సిద్ధాంతాలు ధర్మశాస్త్రాల కన్నా గవర్నమెంట్ చట్టం గొప్పది. రెండు పార్టీల వినాయకులు ఒకరోజు వెళ్ళి ఒకే రోజు ఒక గ్రామంలో ఒక చిన్న పల్లెటూరులో మనం ఉత్సవం చెయ్యాలి అంటే గవర్నమెంట్ పెర్మిషన్ ఎలాగిస్తుంది, పోలీసులు పెర్మిషన్ ఎలాగిస్తారు? అది అయ్యే పని కాదు కదా. వాళ్ళు చేస్తున్నారు అంటే ఇంకోళ్ళు వెంటనే వాళ్ళు మేము అదే రోజు చేస్తామంటే ఎలా అవుతుంది, సమస్య కదా. దాంట్లో ప్రోగ్రామ్స్ ఉంటాయి, అన్న సందర్భాలు ఉంటాయి, భారీగా ఉంటాయి ఇవన్నీ కూడా. అంచేత దీని కండిషన్ పెట్టి గ్రహణం ఉన్నదన్న ఉద్దేశంతో ఈ క్లాజ్ ఈ దీంట్లో ఉన్న మార్పులు చేర్పులు చేయకూడదు ఎప్పుడు కూడా. ఎవరి అవకాశాన్ని బట్టి వాళ్ళు అనుకుంటారు, నిమజ్జనం అదే. అంచేత దాని గురించి ఎక్కువ ఆలోచించకూడదు. రెండోది, మరి శాస్త్రబద్ధమైన శాస్త్రీయ అసలు ధర్మశాస్త్రాలు ఏం చెప్పాయి? నిజమే చెప్పాయి, గ్రహణం నాడు పూజా కార్యక్రమాలు చేయకూడదు. స్థిర ప్రతిష్ఠ అయితే దేవాలయాల గురించి చెప్తారు. దేవాలయాల తర్వాత ఒకరోజు ఒక రోజు కట్టేస్తారు, లేదా ఉదయం కట్టేస్తారు, సాయంత్రం కట్టేస్తాడు, మళ్ళీ మర్నాడు ఉదయం తెల్లారేసరికి దర్శనాలు స్టార్ట్ చేస్తారు సంప్రోక్షణ చేసుకున్న తర్వాత. ఇది ముందు రూల్ అది. అయితే మరి చరప్రతిష్ఠ, చరప్రతిష్ఠ అంటే ఒక వినాయకుడికే సంబంధం ఏమీ లేదు కదా. భవానీ మాల వేస్తుంటారు, నలభై రోజులు దీక్షలు పడతారు, మధ్యలో గ్రహణం వస్తుంది, దీక్షలు మానేలేదు కదా. పీఠం శుభ్రం చేసుకున్న మళ్ళీ మర్నాడు పూజ చేస్తున్నారు. దీంట్లో అయ్యప్ప మాలలు వస్తాయి, నలభై రోజులు ఉంటుంది, మధ్యలో పున్నానికి అమావాస్యకు గ్రహణం ఉంటుంది. మరి పీఠాలు మానేలేదు, దీక్షలు మానేలేదు, దీక్షలు విరమించలేదు. అంతెందుకు గృహ తిరువారాధన, మన ఇంట్లో రోజు దీపారాధన చేసుకుంటాం, అదేం స్థిర ప్రతిష్ఠ ఏం కాదు కదా. పీఠాలు ఏర్పాటు చేసుకుంటాం శాశ్వతంగా, అమ్మవారి పీఠం అయ్యవారి పీఠం అని చెప్పి పేర్లు పెట్టుకుంటాం దీంట్లో. మరి ఆ పీఠంలో మనం అది స్థిర ప్రతిష్ఠ ఏం కాదు కదా, అది చరప్రతిష్ఠే కదా. మరి ఈ చరప్రతిష్టకి ఇంట్లో లేనటువంటి చరప్రతిష్టలు వీటిలో వినాయకుడికి ఎందుకు వచ్చింది? ఇంట్లో విగ్రహాలు మనం పారేయట్లేదే, కావాలంటే చింతపండు పెట్టి దోమేసుకుంటున్నాం, మర్నాడు శుభ్రం చేసుకుంటున్నాం, పసుపు నీళ్లు చల్లుతున్నాం, సంప్రోక్షణ చేస్తున్నారు, చేసుకొని మళ్ళీ నిత్యార్చన కార్యక్రమాలు మామూలు నిర్వర్తిస్తున్నారు దీంట్లో. అందు గురించి అందరూ కూడా జాగ్రత్తగా తర్కబద్ధంగా ఆలోచించి అసలు సమస్య ఏమిటి దీంట్లో అని జాగ్రత్తగా ఆలోచించి ఎటువంటి సందేహాలకు తావు లేకుండా మీ మీ సాంప్రదాయాలను అనుసరించి మీ తాలూకు ఇంతకుముందు చేసినటువంటి విధానాలను అనుసరించి మీరు తొమ్మిది రోజులు, పదకొండు రోజులు, పదమూడు రోజులు, ఎన్ని రోజులైతే మీ తాలూకు అవకాశాలను మీరు చేసుకొని ఎలాగైతే నిమజ్జన కార్యక్రమం చేశారో అలాగే ఈ వినాయక నిమజ్జన మహోత్సవం అద్భుతంగా చెయ్యాలి అని కోరుకుంటూ, ఎటువంటి సందేహం లేదు, గ్రహణం అనే ఒక్క మాటను పట్టుకొని మనం తొమ్మిది రోజులు అనిపించాలి అనేటువంటి మాట అది శాస్త్రబద్ధమైనటువంటిది కాదు, సాంఘికబద్ధమైనటువంటిది కూడా కాదు. ఏం చేయాలంటే ఎటువంటి కార్యక్రమం పబ్లిక్గా చేసేటువంటి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో సాంఘికం అది. అంతెందుకు, వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం అని చెప్పి పూర్వం మనం పెట్టారు. అది బాగా పాపులారిటీ చెందింది. దాంట్లో ప్రతి వాళ్ళకి యూట్యూబ్లో వచ్చాయి, ప్రతి వాళ్ళకి సోషల్ మీడియాలో టచ్ వచ్చింది. ఇంతకుముందు వైకుంఠం ఎక్కడ ఉంటుందో తెలియదు, వైకుంఠ ఏకాదశి అంటే ఏమంటో తెలియని వ్యక్తులు కూడా వైకుంఠ ఏకాదశి అన్నది ఒక బాగా పాపులారిటీ సంబంధించిన తర్వాత తిరుపతి దేవస్థానంతో వాళ్ళే వైకుంఠ ఏకాదశి ఒకరోజు దర్శనం కాదు, పదిహేను రోజులు దర్శనం పొడిగించిన రకాలు కూడా ఉన్నాయి. క్యూలో క్యూ లైన్లోకి వెళ్ళిపోతే పదిహేను రోజులు వైకుంఠ ఏకాదశి దర్శనం చేసుకోవాలి. వైకుంఠ ఏకాదశి పదిహేను రోజులు ఉంటుందా అంటే ఏకాదశి నుంచి పూర్ణిమ వరకు కూడా, లేదా ఆ ఏకాదశి నుంచి అమావాస్య వరకు కూడా వాళ్ళ తాలూకు సౌలభ్యం గురించి భక్తుల గురించి తలుపులు తీయడం.
అది వైకుంఠ ఏకాదశి అవుతుందా? అంటే మరి దేని గురించి పెట్టారు? ధర్మం ఉన్నది, కానీ ఈ ధర్మం దేనికి? మన గురించి కాదు, సంఘం గురించి, వ్యక్తుల గురించి. ఆ ధర్మాన్ని అనుసరించేటువంటి వ్యక్తులు వారు ఎక్కువ అవుతున్నప్పుడు దాంట్లో సమస్యలు ఏర్పడతాయి కాబట్టి ఆ సమస్యల నుంచి కాపాడడం గురించి సవరణలు అవి జరగా జరగాలి. సవరణలు ఉండాలి, సవరణలు లేకుండా అవ్వదు. అందు గురించి ఒక గ్రహణము అనేటువంటి మాటను పట్టుకొని తొమ్మిది రోజులకి చేసేయాలి, ఒక్కరోజు కూడా ఉండకూడదు ఎక్స్ట్రా అనే చెప్పిన మాట ఏదైతే ఉన్నదో అది అంగీకారయోగ్యం కాదు. అంచేత అందరూ జాగ్రత్తగా ఆలోచించుకొని మీ మీ విధానాలు, మీ మీ తాలూకు ప్రోగ్రాలు, మీ తాలూకు ఆరాధనా విషయాలు అన్నీ చూసుకొని మీరు జాగ్రత్తగా వినాయక నిమజ్జనం ఎటువంటి ప్రమాదాలు లేకుండా, ముఖ్యంగా చెప్పవలసినటువంటిది మైక్ సెట్ అనేది అక్కడ పెడితే, డీజే అనేది పెడితే ఓన్లీ భక్తి పాటలకు మాత్రమే మీరు పెట్టండి, మంచి మంచి ఉపన్యాసాలకు మాత్రమే పెట్టండి, మంచి మంచి భజనా కార్యక్రమాలకు మాత్రమే పెట్టండి. అంతేగాని సినిమా పాటలకి, కోతి చేష్టలకి దాన్ని ఉపయోగించకండి. దీంట్లో మన ధర్మాన్ని ఎవరో పాడు చేయరు, మనంతట మనమే పాడు చేసుకుంటున్నాం. అది పెద్దవాళ్ళని పక్కన పెడితే చిన్నపిల్లలకు ప్రధానంగా నేను చెప్పవలసింది ఏమిటి అంటే, నువ్వు బాధ్యత, సామాజిక బాధ్యతలో నువ్వు ఒక వ్యక్తివి. సమాజం అంటే ఎవరో కాదు, సమాజం వేరు, నువ్వు వేరు కాదు. దీంట్లో సమాజంలో నువ్వు వ్యక్తివి. అంచేత నీ తాలూకు వ్యక్తిత్వాన్ని నిరూపించుకోవడానికి నువ్వు ఖండించగలగాల. బాబు, ఇది సినిమా పాటలు వేసేసిన స్టేజ్ కాదు, వినాయక గణపతి మహారాజులు. ఆ గణపతి గురించి ఏదైనా ప్రోగ్రాలు పెట్టుకోండి, గణపతి గురించి పాటలు వేసుకోండి. ఇది అసలు విషయం అండి. అందరికీ నమస్కారం.